ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. BRS పార్టీ రజతోత్సవ మహాసభ భారీగా తరలి రావాలన్న జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్. కరాటే కళ్యాణి, తమన్నా సింహాద్రికి నటి హేమ లీగల్ నోటీసులు, స్పందించిన కరాటే కళ్యాణి. కరీంనగర్ జిల్లాలో కోతుల హల్చల్. సైదాపూర్ వెంకిపల్లిలో రెండు గ్రూపులుగా విడిపోయి ఘర్షణ పడుతున్న కోతులు, కోతులను తరిమేయాలని గ్రామస్తుల డిమాండ్. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన BRS అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో హన్మకొండలో జరగబోయే BRS పార్టీ రజతోత్సవ మహాసభ నేపథ్యంలో జూబ్లీహిల్స్ శాసనసభ్యులు BRS పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు శ్రీ మాగంటి గోపీనాథ్ యూసఫ్ గూడలోని క్యాంపు కార్యాలయంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గం పార్టీ ముఖ్య నేతలతో సన్నాహక సమావేశం చేయడం జరిగింది. కేసీఆర్ ఆదేశాల మేరకు నియోజకవర్గం నుంచి మూడు వేల మంది కార్యకర్తలతో హాజరు కావటం జరుగుతుందని తెలిపారు.
నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నారు, ఇవ్వలేదు. మరి ఆంధ్రలో CHANDRABABU నాయుడు రాగానే ఫస్ట్ సంతకం అది పెట్టాడు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి. ఇక్కడ ఏం లేదు, ఎవరు ఇష్టం ఉంటే రాజ్యం అది అయిపోయింది. ఒకళ్ళు ఇప్పుడు ఢిల్లీకి నలభై యాభై సార్లు పోయి రావడం జరిగింది. ఒకళ్ళు ఏదున్నా సరే ఢిల్లీ నుంచి రావాల్సింది. ఇక్కడ ఏదైనా ఇష్యూ అయితే అక్కడ ఇన్ఛార్జ్ వచ్చి కూర్చుని ఆమె చేస్తుంది, సీఎం గారు చేయరు. ఇక్కడ ఇప్పుడు ఆ యూనివర్సిటీ ఇష్యూలో కూడా ఆమె నటరాజన్ అయ్యర్ ఆమె వచ్చింది. మరి ఇక్కడ సీఎం గారికి ఏం వాల్యూ ఉంది? ఈ విధంగా పరిపాలన జరుగుతుంది. హైదరాబాద్ సిటీ నగర్ పబ్లిక్ చాలా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరిని అడుగుతున్నా కదా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే టోటల్ రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఎవరి దగ్గర డబ్బులు లేవు, మార్కెట్ టైట్ అయిపోయింది. ఫస్ట్ టైం మేము పదేళ్ల తర్వాత ఈ ఈ వాతావరణం చూస్తున్నాం హైదరాబాద్లో. హైదరాబాద్ అంటే ఇక్కడ నెంబర్ వన్ సిటీగా మన దేశం అంతా ఉన్న అట్లాంటి సిటీని వీళ్ళు మొత్తం నాశనం చేసిండ్రు. కనుక మీరు ఏం భయపడద్దు, మనం ఈసారి పబ్లికే వచ్చి మన ఇంట్లో నుంచి లాక్కెళ్తారు. ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ప్రజలు కూడా కేసీఆర్ కేసీఆర్ గారు ఎక్కడున్నారని చెప్పి అడుగుతున్నారు. మనకు హైదరాబాద్ సిటీ అంతా వన్ సైడ్ ఉంది కాబట్టి ఇంకా మెజార్టీ పెరుగుతుంది, బాగా మెజార్టీ పెరుగుతుంది. రంజాన్కి తోఫాలు ఇవ్వలేదు, బతుకమ్మకి చీరలు ఇవ్వలేదు, క్రిస్మస్ గిఫ్ట్లు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఏం పీక్కుంటారు పీక్కుంటారు.
पूरा एर्रागड्डा डिवीजन पूरा रमजान में आपको दुआ दे रहा, याद कर रहे क्या है
हाँ
पूरे जने याद कर।
वही अरे कहते हैं जरा नेगेटिव पब्लिसिटी ज्यादा कर रहे तो पब्लिक कंफ्यूज हो गया। नेगेटिव है तो अपने अच्छा पॉजिटिव ज्यादा तो अपन టికెట్.
కరాటే కళ్యాణి, తమన్నా, సింహాద్రికి నటి హేమ లీగల్ నోటీసులు పంపిన విషయం తెలిసిందే. తన పరువు ప్రతిష్టను భంగం కలిగించారని లీగల్ నోటీసులు పంపించారు. అయితే ఈ నోటీసులపై తాజాగా కరాటే కళ్యాణి స్పందించారు. హేమ నుంచి వచ్చిన నోటీసులు అందుకున్నట్లు తెలిపారు. ప్రస్తుతం తాను విజయనగరంలో ఉన్నానని, హైదరాబాద్ రాగానే తాను కూడా లీగల్ ముందుకు వెళ్తానని పేర్కొన్నారు.
నమస్తే, నేను మీ కరాటే కళ్యాణి. పొద్దున్నుంచి నాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ MEDIA మిత్రులందరూ కాల్ చేస్తున్నారు, హేమ గారు మీకు నోటీసులు పంపించారట, నిజమేనా అని. ఎస్, నేను రిసీవ్ చేసుకున్నాను నోటీసులు. అవి నేను నాకు అబద్ధాలు చెప్పడం రాదు, నేను ఎక్కడున్నాను ఏంటి అనేది అన్ని క్లియర్గా నిజాలు చెప్తాను. సో నేను మా ఊర్లో ఉన్నాను ఇప్పుడు, కాబట్టి నేను మీ అందరికీ రెస్పాండ్ అవ్వలేకపోతున్నాను. విజయనగరంలో ఉండడం వల్ల నాకు నోటీసులు నేను తీసుకున్నాను, నా పనుల మీద నేను వచ్చేసాను. సో దానివల్ల నేను కూడా లీగల్ ఫైట్కి సిద్ధంగానే ఉన్నాను. ఆవిడకి నేను రిప్లై ఇస్తాను, అలాగే నా నోటీసులు కూడా ఆవిడకి అందుతాయి. ఎందుకంటే నేను MEDIA లో ప్రచారమైన వాటిని నేను ప్రచారం నేను కూడా మాట్లాడాను. అంతకుమించి నేను డిబేట్లో తప్ప ఇంకెక్కడ ఆవిడ పర్సనల్ వ్యక్తిగతంగా నాకేం గ్రడ్జ్ లేదు. అలా ఉంటే మా అసోసియేషన్లో ఆవిడ ఆవిడ పైన వేసిన సస్పెన్షన్ ఎత్తివేసేటప్పుడు నేను కూడా జా మాలో జాయింట్ సెక్రటరీగా నేను కూడా ఓటు వేసింది ఆవిడకే. సరేలేండి, అయింది అయింది, దానికి సంబంధం లేదు, ఆవిడ్ని మనం సస్పెన్షన్ పెట్టడం కరెక్ట్ కాదు, తీసేసేయండి అని నేను కూడా సపోర్ట్ చేశాను. నాకు పర్సనల్ గ్రడ్జ్ ఆవిడ పైన ఉంటే నేను ఆ సస్పెన్షన్ టైంలో కూడా నేను ఆవిడకి ఓటు వేయకూడదు కదా మరి. సో నాకు పర్సనల్గా నాకేం లేదు. ఆవిడ ఎందుకో ఇన్ని సంవత్సరం ఇన్ని ఇన్ని నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు MEDIA లో నాకు అటెన్షన్ తగ్గింది, నాకు కొంచెం నా నా పేరు వినిపించాలనుకొని దానికి ఎవరైతే కరెక్ట్ అని కరాటే కళ్యాణి కరెక్ట్ అని నా పేరు ఎంచుకున్నట్టున్నారు. సో నా మీద ఏదో ఐదు కోట్లకి వాయిదా ఏదో దావా వేసి సారీ దావా వేస్తున్నట్టుగా ఏదో పంపించారు. పర్వాలేదండి, ఎందుకంటే అటెన్షన్ సీకింగ్ అందరికీ ఉంటుంది, అది ఆవిడ నన్ను వాడుకుంటున్నారు, నాకేం పర్వాలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను rule is rule, rule for all. నేను లీగల్ ఫైట్కి వెళ్తాను, ఎక్కడ మనం తగ్గేదే లేదన్నట్టుగా అస్సలు మనం తగ్గం కాబట్టి మన తప్పే లేదు ఇందులో. MEDIA అందరి మీద వేసిన తర్వాత నా మీద వేయాలి, ఎందుకంటే MEDIA లో వచ్చిందే నేను ప్రచారం చేశాను. సో మీతో పెట్టుకోలేక నేనేమన్నా భయపడతానేమో అనుకొని పాపం పంపించినట్టున్నారు. ఎవరికి ఎవరు భయపడరండి, చట్టం ఎవరికి చుట్టం కాదు. నా పని నేను చేసుకెళ్తాను, ఆవిడ పని ఆవిడ చేసుకెళ్తున్నారు. ఖచ్చితంగా నేను కూడా లీగల్ ఫైట్ చేస్తాను, ఖచ్చితంగా ధర్మం వైపే ఉంటుంది ఎప్పుడు కూడా. నేను తప్పు చేయలేదు, నేను భయపడాల్సిన అవసరం కూడా నాకు లేదు. Thank you so much. నమస్తే.
కరీంనగర్ జిల్లాలో కోతులు హల్చల్ చేశాయి. సైదాపూర్ వెంకపల్లిలో రెండు గ్రూపులుగా విడిపోయి ఘర్షణ పడ్డాయి. రోడ్డుపై ఢీ అంటే ఢీ అంటూ హంగామా సృష్టించాయి. లోకల్ గుంపు ఓవైపు, నాన్ లోకల్ గుంపు మరోవైపు తలపడ్డాయి. దాదాపుగా గంటసేపు జరిగిన కోతుల గొడవతో స్థానికులు భయాందోళన చెందారు. స్థానికంగా ఉండే కోతుల గుంపుతో వేగలేకపోతున్నామని, ఇలాంటి పరిస్థితిలో మరో కోతుల గుంపు గ్రామంలోకి రావడంతో ఇదివరకు ఉన్న కోతులు వాటిని గ్రామంలోకి రాకుండా అడ్డుకున్నాయని స్థానికులు తెలిపారు. నిత్యం ఇదే రకంగా కోతులు హంగామా చేస్తున్నాయని గ్రామస్తులు తెలిపారు.
అవి ఒక్కటి రెండు ఉన్నాయి, ఆ బొచ్చెడు ఉన్నాయి, అవి ఎగబడ్డాయి అనుకో. కోతులు కోతులు.
ఒక భక్తుడు ప్రతి నెల యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి విరాళం ఇస్తున్నాడు. మునుగోడు నరసింహులు పటాన్చెరు వాస్తవ్యులు తన తండ్రి దగ్గర నుండి నేటి వరకు తాము సంపాదించిన దాంట్లో స్వామివారికి కొంత భాగం ఇవ్వాలని మా నాన్నగారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి నేను, నా తర్వాత నా కొడుకు కూడా మాకు వచ్చిన దాంట్లో నుండి ప్రతి నెల స్వామివారికి విరాళంగా ఇస్తామని మా కులదైవమైన లక్ష్మీ నరసింహుడికి గత నెలలో యాభై వేల రూపాయలు, ఈ నెలలో పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చామని తెలిపారు. దాత మునుగోడు నరసింహులు.
నరసింహులు. మా నాన్నగారు బాగాలేకుంటే ఇక్కడ త్రేతాయుగంలో అప్పుడు పూర్వం వచ్చి ఇక్కడ తపస్సు చేశాడు మా నాన్నగారు. స్వామివారు అమ్మవారి స్వప్నంలో వచ్చి మీరు సంపాదించిన దాంట్లో మూడు తరాల వరకు సగభాగం ఇవ్వమని చెప్పేసి స్వామివారు అమ్మవారు అడగడం జరిగింది. దానికి మా అమ్మగారు మా నాన్నగారు అంగీకరించి ఆ తదుపరము మా నాన్నగారు తదుపరము రెండో తదుపరం నా నాది సార్. మూడో తరం మా కొడుకున్నాడు నరహరి, మున్నూరు నరహరి అని మా కొడుకు సార్.
ఓకే. ప్రతి నెల ఎంతెంత ఇస్తుంటారు మీరు స్వామివారికి?
మేము సంపాదించిన దాంట్లో మా బాబు జాబ్ చేస్తాడు, మేము జాబ్ చేస్తాము. మా దగ్గర మా నెల ఎంత డబ్బు వస్తే దాంట్లో సగభాగం వచ్చి స్వామివారికి సమర్పించుకుంటాం.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు ఇట్లా?
స్వతంత్రం రాకముందు నుంచి మా నాన్నగారు చేసేవాడు. ఇప్పుడు నా రెండో తరం కాబట్టి నేను చేస్తాను. తర్వాత మాకు మూడో తరం మా కొడుకు కూడా చేస్తారు సార్.
మీకు ఎట్లా అనిపిస్తుంది యాదగిరి గుట్టకు రావడం వల్ల?
మా కులదైవం సార్, మా ఇంటి కులదైవం స్వామివారు అమ్మవారు.
హ్మ్. ప్రతి నెల ఇస్తూ ఉంటారా మీరు?
ప్రతి నెల ఇస్తాం సార్ మేము.
మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు స్వామివారికి ఇస్తాం స్వామి. ఆయన లేకుంటే మేము లేము. మా ఊపిరే స్వామి. మా మేము బతుకుతున్నాం అంటే స్వామి అమ్మవారి దిక్కొచ్చి మేము బతుకుతున్నాం. మా ఇంట్లో మా కుటుంబ సభ్యుల్లో ఏ ఒక్కరి చిన్న ఆరో అనారోగ్యం కారణం జరిగినా కూడా మేము ఇక్కడికి వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదం తీసుకొని స్వామివారి చెడుతో కొడితే మాకు తగ్గిపోతుంది సార్.
వరంగల్ వేదికగా ఈ నెల ఇరవై ఏడున తలపెట్టిన BRS రజతోత్సవ సభను తలుచుకుని REVANTHREDDY ప్రభుత్వానికి వణుకు మొదలైందని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పేర్కొన్నారు. వరంగల్ సభను అడ్డుకోవడానికి REVANTHREDDY ప్రభుత్వం ఇప్పటి నుండే అడ్డంకులు సృష్టిస్తోందని ఆరోపించిన ఆమె, ప్రభుత్వం ఎన్ని అవాంతరాలు సృష్టించినా సరే పది లక్షల మందితో వరంగల్ సభను నిర్వహిస్తామని ప్రకటించారు. మరోవైపు రంగారెడ్డి జిల్లా నుండి లక్షన్నర మంది గులాబీ సైనికులను వరంగల్ సభకు తరలిస్తామని BRS జిల్లా అధ్యక్షులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి ప్రకటించారు. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో తలపెట్టిన BRS రజతోత్సవ సభ నేపథ్యంలో హైదరాబాద్ శివార్లోని శంషాబాద్ BRS జిల్లా కార్యాలయంలోని పార్టీ జిల్లా అధ్యక్షులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లాకు చెందిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, సుధీర్ రెడ్డి, పట్లోల కార్తీక్ రెడ్డి పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా BRS పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యకర్తల మీటింగ్, మెయిన్ నాయకుల మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ట్వంటీ సెవెంత్ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో వరంగల్లో జరిగే రజతోత్సవ సభకి ఈ సన్నాహక సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడే కాదు, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ గారి మీటింగ్ ఎప్పుడవుతుంది, ఎప్పుడు ఆ మీటింగ్కి వెళ్దామా, ఎప్పుడు వరకు అండగా ఉందామని ఆలోచన సాధారణ జనాల దగ్గర నుండి ఈరోజు వస్తూ ఉంది. మొన్నే కేసీఆర్ గారు గౌరవ మా నాయకులు కేసీఆర్ గారు పిలిచి దిశానిర్దేశం చేయడం జరిగింది. అసలు మీటింగ్కి వచ్చినప్పుడు ఎక్కువ మంది కదిలి వస్తున్న సందర్భంలో వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన నాయకులందరినీ కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పాలని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఈరోజు పిలుస్తా ఈరోజు చూస్తూ ఉంటే కొంతమంది ఏంటంటే ఆల్ ఆల్మోస్ట్ లెక్కకు మించిన నాయకులు ఈరోజు ఉత్సాహంగా రావడం జరిగింది. ఇదే ఇదే ట్రెండ్ కింద కూడా కనిపిస్తుంది. ఎప్పుడు పోదామా వరంగల్కని మమ్మల్ని అడుగుతున్న సందర్భం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదు సంవత్సరాలలో BRS పార్టీ అడుగిడుతున్న సందర్భంలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలంటే ఆషామాషి కాదు. ఒక ప్రాంతీయ పార్టీ ఉద్యమ పార్టీగా మొదలై ఉద్యమాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని సాధించిన తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రిగా ఆ రోజు రావడం ఒకటి. పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారో తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈరోజు మరొక్కసారి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఎక్కడ చూసినా కూడా ఈ ఇప్పుడున్న ప్రభుత్వానికి పట్టింపు లేకుండా పాలన చేస్తున్న సందర్భంలో రైతులు ఒక సైడ్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామాలకు వెళ్ళేసరికి తాగనీరు కూడా మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వీర్యం చేసి గ్రామాలకు వెళ్తే ఈరోజు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వచ్చే పరిస్థితి, పొలాలకు వెళ్తే ఈరోజు సాగునీరు అందించలే పరిస్థితి లేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి, ఈరోజు గురుకులాలలో విద్యార్థులు కూడా చనిపోతున్న పరిస్థితి. అయినా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకుండా కనీసం అటు పక్కన తిరిగి చూస్తలేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కదిలిచ్చినా కూడా అయ్యో కేసీఆర్ గారిని పోడగొట్టుకున్నామే, తండ్రి లాంటి స్థానంలో ఉండి మమ్మల్ని అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకున్న కేసీఆర్ గారిని మేము పోగొట్టుకున్నాం అనే లెవెల్లో వారి పాలనను మేము మిస్ అయినాం అనే ఆలోచన ప్రతి తెలంగాణ బిడ్డ ఆలోచిస్తున్నారు.
గౌరవ పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ సృష్టించి తెలంగాణ తీసుకొచ్చినటువంటి నాయకుడు గౌరవ కేసీఆర్ గారు ఈ మాసంలో ఇరవై ఏడో తారీఖు నాడు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో సందర్భంలో ఇరవై ఏడో తారీఖు నాడు వరంగల్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వర్తించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ జిల్లా పార్టీ మీటింగ్ పెట్టుకోవడం కూడా జరిగింది. ముఖ్య నాయకులందరితోటి, ప్రజాప్రతినిధులతోటి, ముఖ్య అందరూ కూడా మీటింగ్ పెట్టుకొని ప్రోగ్రాం అంతా కూడా చాకౌట్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. వచ్చే వారం పది రోజుల్లో మండలాల వారీగా, అదేవిధంగా డివిజన్ల వారీగా, మున్సిపాలిటీల వారీగా ఖచ్చితంగా మీటింగ్లు పెట్టుకొని ఆ మీటింగ్లో నిర్ణయం తీసుకోవాలి. ఏ ఊరు నుంచి ఎంతమంది వస్తున్నారు మండలాల నుంచి, అదేవిధంగా డివిజన్లలో కానీ ఎంతమంది వస్తున్నారు అనేది లిస్ట్ వారీగా పదిహేను తారీఖు లోపల కంప్లీట్ చేయమని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి పార్టీ పెద్ద ఎత్తున ఇరవై ఏడో తారీఖు నాడు ఈ జిల్లా నుంచి లక్ష మందిని తీసుకుపోవాలని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రజాప్రతినిధులందరూ కూడా ఏకతాటిగా కష్టపడి పనిచేసి ప్రజలను తీసుకొచ్చే విధంగా కార్యక్రమం తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది.
పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా మా ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు వరంగల్లో ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు రజతోత్సవ సభ జరగబోతుంది. దీనికి పార్టీ శ్రేణులందరినీ కూడా సమాయత్తపరచాలన్న ఉద్దేశంతో గౌరవ మా పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా ఒక దిశానిర్దేశకం చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం ఒక ఐదు వేల మంది రావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రంగారెడ్డి జిల్లా నుంచి దాదాపు మొత్తం పాత జిల్లా నుంచి ఇరవై ఒక లక్ష మంది దాదాపు సమీకరించాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. దానికి కావాల్సిన చర్యలు, దానికి కావాల్సిన పద్ధతులన్నీ కూడా ఈరోజు పార్టీ శ్రేణులతో చర్చించడం జరిగింది. తప్పనిసరిగా పెద్ద ఎత్తున రాబోయే ఇరవై ఏడు నాడు పది లక్షల మందిని పోగు చేసి ఈ మీటింగ్ని జరుపుకుంటాం. తప్పనిసరిగా ఇప్పుడు పాలకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే అనేక ఆంక్షలు పెడుతున్నారు. వరంగల్లో దాదాపు ఇప్పుడు నలుగురు కలిసి ఒక దగ్గర ఉండొద్దు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని పది మంది కూడొద్దు అని చెప్పేసి అనేక రకాలుగా ఆంక్షలు పెడుతున్నారు. కానీ ఈ ఆంక్షలు ఏవి కూడా పట్టించుకోకుండా అందరూ ఉప్పెనలాగా వచ్చి ఆ రోజు ఆ మీటింగ్ అటెండ్ చేసి జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను.
జూబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా ఆయన ఇంటి వద్ద మెయిన్ రోడ్లో బైక్స్ పై ఫ్లెక్సీలతో ఆయన అభిమానులు మంగళవారం సందడి చేశారు. జై బన్నీ, జై బన్నీ అనే నినాదాలతో రోడ్డుపై అభిమానులు రచ్చ చేశారు. ఈ నేపథ్యంలోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కలగజేసుకుని అభిమానులను చెదరగొట్టారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఏడు లక్షల విలువైన పద్నాలుగు కిలోల గంజాయిని రైల్వే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పదవ ప్లాట్ఫామ్ వద్ద అనుమానాస్పదంగా ఉన్న ఓ బ్యాగును పరిశీలించగా ఐదు ప్యాకెట్ల గంజాయి లభ్యమైంది. గంజాయి ఎవరిచే ఉంచబడిందనే అంశంపై పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. అక్రమ రవాణా ముఠా గుట్టురట్టు చేసేందుకు విచారణ ముమ్మరం చేశారు. తెలంగాణ శాసనమండలి సభ్యునిగా సిపిఐ నేత నెల్లికంటి సత్యం, బీజేపీ నేత అంజిరెడ్డి, బీజేపీ నేత మల్కా కొమరయ్య, పింగళి శ్రీపాల్ రెడ్డి ప్రమాణం చేశారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన ఛాంబర్లో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ ఎంపీలు లక్ష్మణ్, రఘునందన్ రావు, మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై అంజిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
కొమరయ్య అనే నేను శాసన పరిషత్తు సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడినైన మల్క కొమరయ్య అనే నేను సభా నియామకాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యా మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయ గౌరవాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాసన పరిషత్ సభ్యుడనైన.
తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడైన సత్యం నెల్లికంటి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అమలు పరుస్తానని, అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చలో వరంగల్ ఈ నెల ఇరవై ఏడున BRS పార్టీ రజతోత్సవ సభకు లక్షలాదిగా తరలి రావాలని, ఇరవై ఐదేళ్ల గులాబీ పండుగను విజయవంతం చేయాలని BRS పార్టీ మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని BRS పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ మండల అధ్యక్షులు బొంపెల్లి సురేందర్రావు, పట్టణ అధ్యక్షులు ఎద్దండి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో TRS పార్టీ రజతోత్సవ మహాసభ పోస్టర్ ఆవిష్కరణ ఆవిష్కరించారు. అనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నిరసిస్తూ ఆ పార్టీల పనితీరును దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, మాజీ జెడ్పీ కోఆప్షన్ సర్వర్ పాషా, పట్టణ అధ్యక్షులు ఎద్దండి నరసింహారెడ్డి, ఉపాధ్యక్షులు మాజీ సర్పంచ్ నల్లా నర్సయ్య, మండల యూత్ అధ్యక్షులు శీలం స్వామి, కేటీఆర్ సేన రాష్ట్ర అధ్యక్షులు మెంగని మనోహర్, మాజీ కోఆప్షన్ మెంబర్ అన్వర్, పార్టీ నాయకులు కోడే శ్రీనివాస్, కంచం నరసింహులు, జహంగీర్, వెంకటేష్, వంగూరి దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడున జరిగే ఆవిర్భావ దినోత్సవానికి ప్రతి కార్యకర్త హాజరు కావాలని కోరుచున్నాము. ముఖ్యంగా ప్రతి విలేజ్కి వెహికల్ పెట్టి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి విలేజ్ నుంచి వెహికల్ పెట్టి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలు సైనికుల్లాగా వచ్చి ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో మహాసభ విజయవంతం చేయాలని కోరుచున్నాము. ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం అయితే వరంగల్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ప్రతి సంవత్సరం మీటింగ్ పెట్టి రజతోత్సవ సభ జరపడం జరుగుతుంది. అట్టి కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని కోరుచున్నాం.
కేసీఆర్ గారి పిలుపు మేరకు మన BRS పార్టీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా, అంటే ఆనాటి TRS రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున మన గౌరవనీయులు కేసీఆర్ గారు తన ఉన్న పదవులన్నీ త్యజించి TELANAGANA స్వరాష్ట్రం కోసం ఆ రోజు పార్టీ స్థాపించి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ TELANAGANA రాష్ట్రాన్ని సాధించి సాధించిన రాష్ట్రాన్ని ఒక పది సంవత్సరాల పాటు నిర్విరామంగా కృషి చేసి వారు ఇలా ఎంతో అభివృద్ధి చేసి చూపించినారు. వారి ఎందుకంటే వారు చేసిన అభివృద్ధి ఈరోజు ప్రజలు గుర్తు చేస్తూ ఉన్నారు. వారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అందే విధంగా వారు చేసినటువంటి కృషి ఈరోజు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా వరంగల్ ఎల్కతుర్తి దగ్గర జరపబోయే రజతోత్సవ సభకు ప్రజలందరూ కూడా మన అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేసి, ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వము చేస్తున్నటువంటి దాష్టికాలకు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకు చరమగీతం పాడే సభ విధంగా ఉండాలి. ఎందుకంటే ప్రజల మద్దతు ఉండి ప్రజల మద్దతు నుంచి కేసీఆర్ గారికి మనం బలం ఇచ్చినట్టయితే వారు రాబో రోజులలో మళ్ళీ అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తరలి స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి BRS కుటుంబ సభ్యులను మరియు అందరినీ కూడా ప్రజలను కూడా కోరుతా ఉన్నాం. ఆ రోజు ఇరవై ఏడు నాడు స్వచ్ఛందంగా అందరూ తరలి రావాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు భారతదేశంలో BRS ప్రభుత్వం, మన బీజేపీ ప్రభుత్వం పరిపాలనలో ఉంది.
మరి వాళ్ళు ఈ పది సంవత్సరాల కాలంలో అనేక సందర్భాలలో డీజిల్ పెట్రోల్ ధరలను కూడా పెంచినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మేము ముస్తాబాద్ మండల పార్టీ పక్షాన ప్లీజ్ మండల పార్టీ పక్షాన మేము వాటిని వారి యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అరవై ఏడు సంవత్సరాల కాలంలో భారతదేశాన్ని పాలించినటువంటి ప్రభుత్వాలు కేవలం ఎనభై ఏడు ఎనభై ఏడు లక్షల కోట్లు మాత్రమే అప్పు చేస్తే పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం ఒక వంద ఎనభై ఐదు లక్షల కోట్లను అప్పు చేసింది. అంటే ఈరోజు ప్రపంచంలో ఐఎంఎఫ్ సంస్థ ఉంటుంది, అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఏమని చెప్పింది అంటే భారతదేశానికి ఉండేటువంటి
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి NEWS.